సరిహద్దు ఒకటి ఉంటుంది. ఆ సరిహద్దు దాటి పాకిస్తాన్ వాళ్ళు ఇండియాలోకి వచ్చినా, ఇండియా వాళ్ళు పాకిస్తాన్లోకి వెళ్ళినా జరిగే సన్నివేశం ఏమిటంటే ఒక యుద్ధం జరుగుతుంది. అంటే అది సరిహద్దు. ఆ సరిహద్దు దాటి యువతలకు రాకూడదు. అది అతిక్రమమును పాటించకపోవడం. ఒక అతిక్రమం అంటే పలానా హద్దు, ఆ హద్దు దాటి రాకూడదు. అలాగే భార్యాభర్తల మధ్యలో వస్తే భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని కొన్ని సన్నివేశాలు ఉంటాయి. నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా చేస్తే నాకు నచ్చదని ఒక హద్దు పెడతాడు. అది దాటి వెళ్ళిపోతే ఏమైంది? ఆ భార్యాభర్తల మధ్యలో ఒక గొడవ అనేది ఏర్పడింది. అయితే మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మనము ఆదాము అవ్వ గురించి మనం చదువుకుందాం. ఆదాము అవ్వ, దేవుడు ఈ లోకాన్ని ఎంతో అద్భుతంగా సృష్టించాడు. ఈ లోకమంతా కూడా ఆ సృష్టిని చాలా బాగా సృష్టించాడు. అయితే ఈ సృష్టిని అనుభవించడానికి ఒక మానవుడు కావాలని చెప్పి ఆదామును పుట్టించాడు. ఆదామును పుట్టించిన తర్వాత ఆ లోకమంతా ఆ ఏదైనా తోటలో ఎంతో ఆనందంగా జీవిస్తూ బతికేవాడు. దేవుడి మాటలే వినేవాడు, దేవునితోనే మాట్లాడేవాడు. ఒక ఆదాము తప్ప ఇంకెవరు కూడా ఈ భూలోకంలో లేడు. అయితే దేవుడు ఏం చేసి ఉన్నాడంటే ఆదాము ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్న అతనికి ఒక సహాయకారిగా ఒక వ్యక్తిని తయారు చేద్దామని చెప్పి అవ్వని తయారు చేశారు. ఆ ఆదాము అవ్వ ఆ ఏదైనా తోటలో అంత కూడా సంతోషంగా తన జీవితాన్ని జీవిస్తూ ఎన్నో విధాలుగా సంతోషంగా వాళ్ళు జీవించారు. అయితే సాతాను ఒక పాము రూపంలో వచ్చింది. సాతాను పాము రూపంలో వచ్చి అలా ఆదాము అవ్వతో మాట్లాడుతుంది. ఈ తోటలో ఉన్న ప్రతి పండును నువ్వు తినచ్చని దేవుడు నీతో చెప్పి ఉన్నాడు కదా, ఆ పండు తింటే ఏమైంది? మీరు దేవుళ్ళు అవుతారు, మీరు దేవతలు అవుతారని చెప్పి సాతాను మాయ మాటలు చెబుతుంది. అంతకుముందు దేవుడు కూడా ఆదాము అవ్వకి ఒక మాట చెప్పి ఉన్నారు. ఈ తోటలో ఉన్న ప్రతి పండు ప్రతి కాయ కూడా మీకు ఇష్టం వచ్చింది తినచ్చు, ఎంతైనా తినచ్చు, కానీ పలానా పండు మీరు తినకూడదని చెప్పి దేవుడు చెప్పి ఉన్నాడు. అదొక అతిక్రమం. అయితే సాతాను పాము రూపంలో వచ్చి అవ్వకి మాయ మాటలు చెప్పింది. అవ్వకు మాయ మాటలు చెప్పిన తర్వాత అవ్వ ఆదాముతో ఏం చేసి ఉన్నదంటే, ఆ కాయ మనం తిందాం అని అంటే ఆదాము అన్నాడు, వద్దు, దేవుడు ఆ కాయని తినొద్దు అన్నాడు. ఆ కాయని తినడం వల్ల మనం దేవుని యొక్క కృపను మనం కోల్పోతామని చెప్పి ఆదాము మాట్లాడుతున్నాడు. అయితే అవ్వ వింటుందా? వినలేదు. దేవుడు ఇచ్చిన అతిక్రమంను, దేవుడు పెట్టిన హద్దును దాటివేసింది. దాటివేసి ఆ పండును తినింది. ఆ పండును తినడం వల్ల వాళ్ళకి ఏం కలిగి ఉన్నది?
వాళ్ళకి ఒక జ్ఞానం వచ్చింది. అప్పుడు దాకా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒంటి మీద బట్టలు లేకుండా ఇష్టానురాజ్యంగా తన సంతోషంగా ఆ తోటలో మొత్తం తిరిగారు. ఎప్పుడైతే ఆ పండుని తిన్నారో, ఆ పండుని తిన్న తర్వాత వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, ఒక జ్ఞానం వచ్చింది. వాళ్ళు వాళ్ళు చూసుకొని సిగ్గుపడే విధంగా వాళ్ళు తయారయ్యారు. సిగ్గుపడి ఆకులు చుట్టుకునే విధంగా వచ్చారు. దేవుడు ఏం చెప్పి ఉన్నాడు? ఆ పండుని తినొద్దన్నాడు. ఆ పండు తిని దేవుడు ఇచ్చిన అతిక్రమమును వాళ్ళు పాటించలేదు. అయితే వాళ్ళు చేసిన ఒక పాపమే ఒక మరణము. దేవుడు చెప్పి ఉన్నాడు, నువ్వు ఎప్పుడైతే ఆ పండుని తింటావో ఆ రోజున నువ్వు మరణిస్తావని చెప్పి దేవుడు చెప్పి ఉన్నాడు. వెంటనే మరణించలేదు. మరణం అనేది ఈ లోకానికి వస్తుందని దేవుడు ముందుగానే ప్రకటించాడు. అదేవిధంగా వాళ్ళు ఆ పాపం చేయడం వల్ల, ఆ పాపం వల్ల మనకు వచ్చిన ఏంటిది? మరణము. ఆ మరణం వల్ల మనము తప్పు చేసిన వాళ్ళైతే నరకానికి వెళ్తారు, తప్పు చేయకుండా ఉన్నవాడైతే పరలోకానికి వెళ్తారు. అదేవిధంగా మనం చూసినట్లయితే సాతాను ఆదామవ్వని సృజించింది దేవుడు. కానీ దేవుడు ఆదామవ్వ దేవుడి మాట వినలా. కానీ సాతాను అపవాది, ఈ అపవాది దేవుని మాట వినింది. అపవాది ఏ విధంగా వినిందంటే, అపవాది అంటేనే దేవుడి కన్నా గొప్పగానే ఉండాలి. ఈ లోకంలో జీవించే ప్రతి ఒక్కరు కూడా నా మాట వినాలి, నా చెప్పు చేతుల్లోకి రావాలి, నేనేం చెప్తే అది చేయాలి అనే విధంగా ఉండే సాతాను కూడా దేవుని మాట వినింది. దేవుడిచ్చిన అతిక్రమము దాటలేదు. దేవుడు ఎక్కడి దాకా అయితే నువ్వు చేయాలో అదే చేసే విధంగా సాతాను మాట వినింది. ఏ విధంగా అంటే యోబు విషయంలో. యోబు ఆస్తి మొత్తం కోల్పోయాడు, ఉన్నది మొత్తం కోల్పోయాడు, కుటుంబాలను కోల్పోయాడు, ఆరోగ్యం క్షీణించిపోయాడు, ఒంటి నిండా పుండులు వచ్చినాయి, పెంకులతో గీరుకుంటున్నాడు. సాతాను అంటాడు, నువ్వెన్ని ఇచ్చినా కూడా ఆయన నీ భక్తుడు కదా, ఏదైనా చేస్తాడు, ఏదైనా చేయగలడు. నువ్వు ఆస్తిని ఇచ్చావు, అంతస్తు ఇచ్చావు, పిల్లల్ని ఇచ్చావు, పొలాలను ఇచ్చావు, చాలా గాడిదలను ఇచ్చావు, జంతువులను ఇచ్చావు, నిన్ను స్తుతించకుండా ఎలా ఉంటాడు యోబు? నిన్ను ఆరాధించకుండా ఎలా ఉంటాడు? నీ పట్ల ఉండకుండా ఎలా ఉంటాడు అని చెప్పి సాతానికి దేవునికి ఒక వాదన. ఆ వాదనలో దేవుడు ఒక మాట చెబుతాడు, సరే యోబు విషయంలో నువ్వు ఏదైనా చెయ్యి, కానీ తన ప్రాణం తీసే హక్కు నీకు లేదు, తన ప్రాణం తీసే హక్కు నీకు లేదు, నువ్వు ఏదైనా చెయ్యి, యోబు విశ్వాసవంతుడిగా నాతో నన్ను ఆరాధించేవాడుగా ఉంటాడని చెప్పి దేవుడు సాతానుతో చెప్పుచున్నాడు. అయితే సాతాను యోబు విషయంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది, కుటుంబం మొత్తం కోల్పోయింది, ఆస్తులను కోల్పోయారు. ఆ దేశంలోనే యోబు అంత ఐశ్వర్యవంతుడు ఎవడు లేడు. కానీ సాతాను చేసిన పనికి తన ఆస్తిని కోల్పోయాడు, తన అంతస్తుని కోల్పోయాడు, కోడలను కోల్పోయాడు, కొడుకులను కోల్పోయాడు, బిడ్డలను కోల్పోయాడు, మొత్తం కోల్పోయాడు. ఆఖరికి తన దీనస్థితి ఎలా ఉందంటే ఒక బూడిదలో బొల్లెడే విధమైన జీవితము వచ్చింది. ఒక బూడిదలో బొల్లాడుతూ ఒక పెంకు మొక్క తీసుకొని ఒంటికి వచ్చిన ఆ పురుగులను బట్టి ఆ గీరుకుంటా జీవిస్తుంటే అతని స్నేహితులందరూ కూడా ఏ రోజు ఏదో పాపం చేసి ఉంటాడు, అందుకే ఏబిలా తయారైపోయారని చెప్పి అంటుంటే తన భార్య వచ్చి ఏమనిందంటే, ఒక్కసారి నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి దూషించి చనిపోకూడదా, నీకెందుకు ఈ బతుకు అని చెప్పి తన భార్య యోబుని అనగా ఏబంటాడు, మూర్ఖురాల వలె మాట్లాడమాకు, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను అని చెప్పి మాట్లాడతాడు. తనలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు, తనలో ఉన్న విశ్వాసాన్ని యోబు అలా దేవుణ్ణి గణపరిచే విధంగా, దేవుణ్ణి ఆరాధించే విధంగా, దేవుణ్ణి స్తుతించే విధంగా తనలో ఉన్న విశ్వాసమే దేవుని యొక్క మనిషిని గెలుచుకుంది. ఈ లోకానుసారంగా మనల్ని ఏమైనా చిన్న కష్టం వచ్చిందంటే, ఏమైనా చిన్న బాధ వచ్చిందంటే, చిన్న అనారోగ్యం వచ్చిందంటే, ఆర్థిక సమస్యలు వచ్చినాయంటే ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి దూషించకుండా ఉండేవారు కాదు. కానీ యోబు ఎంత విశ్వాసవంతుడు అంటే యెహోవా ఇచ్చెను యెహోవానే తీసుకొని అన్నాడు. అటువంటి విశ్వాసం మనలో ఉందా? అటువంటి నమ్మకం మనలో ఉందా? పుట్టుకతో మనం ఏమి తీసుకొని రాలేదు, పోతూ ఏమి తీసుకొని పోము. మరి దేవుణ్ణి ఎందుకని మనం దూషించాలి? ఆయనకి తెలియదా ఎప్పుడు మనకి ఏమి ఇయ్యాలో? ఆయనకి తెలియదా మనల్ని ఎప్పుడు ఎలా ఉంచాలో? జగత్ పునాది వేయకునిపే మనము తల్లి కడుపులో పుట్టక మునిపే మన యొక్క జీవితాన్ని దేవుడు రాసి ఉన్నాడు. తన ప్రణాళిక వేరుగా ఉంటుంది, తన ప్రణాళిక ఎంతో అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఏం జరిగింది? యోబు ఎంతో ఇప్పుడు ఎంతైతే కోల్పోయారో, ఏమైతే కోల్పోయాడో, ఏ భార్య చేత అయితే అనిపించుకున్నా యోబు దేవుని యొక్క కృప వల్ల అంతకంటే రెండంతలు దేవుని యొక్క కృపతో ఇంకా సంపాదించాడు. పిల్లల్ని ఇంకా ఇచ్చాడు. ఆ ఏజ్లో, ఆ వయసులో ఇంకా పిల్లల్ని ఇచ్చాడు. మళ్ళీ కోడలను తెచ్చుకున్నాడు, మళ్ళీ ఆస్తుపాస్తులను సంపాదించాడు, మళ్ళీ ఎప్పట్లాగే ఉన్నాడు. అవన్నీ సంపాదించాడంటే అతను ఒక్క విశ్వాసమే. అదే అన్నీ కోల్పోయాము, ఇంకెందుకు దేవుణ్ణి భార్య చెప్పినట్టు ఒక్కసారి దూషించి చనిపోయి ఉంటే ఏమయ్యేది?
ఏమయ్యేది? అంతటితో అయిపోయేది. యోబు గురించి ఈ గ్రంథంలో రాయబడడం కూడా జరిగేది కాదు. ఎప్పుడైతే అతను విశ్వాసంతో దేవుని ఆరాధించాడో, ఎప్పుడైతే నమ్మకంతో దేవుడు అతన్ని ఆరాధించాడో, దేవుని యొక్క కృప నిత్యము ఆయన మీద ఉన్నది. దేవుని మనసు గెలుచుకున్నాడు, దేవుని యొక్క హృదయం గెలుచుకున్నాడు. మనము కూడా దేవుని హృదయాలు గెలుచుకునే వారిగా ఉన్నామా? ఒక్కసారి మన మనసును మనం పరీక్షించుకోవాలా? ఒక్కసారి మన మనసును మనం పరీక్షించుకోవాలా? ఎక్కడ దారి తప్పుతున్నాము? ఎవరు కూడా పుట్టుకతో నీతిమంతుడు ఎవరు లేడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపం చేసిన వారే. మన పుట్టుకే ఒక పాపం, మన పుట్టుకే ఒక పాపం. భార్యాభర్తల శరీరకంగా కలిసే ఒక పుట్టుక మన పాపం. కానీ దేవుడు ఒక మాట చెబుతున్నాడు, పాప పుట్టినా కూడా నీవు ఒక కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత బాప్టిజం అనేది తీసుకొని దేవుని రాజ్యంలో నీతిమంతులుగా జీవించమంటున్నాడు. 15 సంవత్సరాలు వచ్చేలాగే దేవుని మాటలు నేర్పించేవారుగా ఉండాలి తల్లిదండ్రులు. పిల్లల్ని దేవుని మార్గంలో నడిపించే వారుగా ఉండాలి. మనము దేవుని మార్గంలో నడిచే వారుగా ఉండాలి. ఈ రోజుల్లో మన పిల్లల్ని దేవుని మార్గంలో నడిపించే తల్లిదండ్రులు ఎంతమంది? ఈ రోజుల్లో దేవుని పట్ల ఇలా జీవించాలి, ఇలా ఉంటే మన దేవుని కృప మన మీద ఉంటుందని పిల్లలకు చెప్పే తల్లిదండ్రులు ఎంతమంది? ఒక్కసారి మీ మనసును మీరు పరీక్షించుకోండి. మన పుటికే ఒక పాపము. ఎప్పుడైతే మనం మారి మనసు పొందుతామో అప్పుడు దేవుని మనసు మనం గెలుచుకోగలం. అదేవిధంగా మనం ఇక్కడ ఉన్న విషయం చూసినట్లయితే అక్కడ అతిక్రమము ఫస్ట్ ఏమో ఆదాము అవ్వను చూసాము, అతిక్రమాన్ని పాటించలేదు. తర్వాత సాతాను చూసాము, అతిక్రమాన్ని పాటించాడు. ఇంకో అతను చూద్దాం మనం, దానియేలు. దానియేలు గురించి మనం చూసినట్లయితే నెబుకద్నెజరు అనే ఒక రాజు దగ్గర బందీలుగా ఉంటారు వీళ్ళందరూ. బందీలుగా ఉన్నప్పుడు దానియేలు వీళ్ళందరినీ కూడా విగ్రహారాధన చేయి, విగ్రహారాధనకు దండం పెట్టుకోండి, విగ్రహాలకి పూజలు చేయండి, అతన్ని ప్రార్థించండి అని చెప్పి ఆయా దానియేల్ని మళ్ళీ షద్రకు మేషాకు అబేద్నెగోను వీళ్ళని హింసించడం చేయడం జరుగుతుంది. అయితే వాళ్ళు పూజించుంటారా? ఒక దేశ రాజు, ఒక దేశానికే రాజు, మరి మీరు దేవుని ఆరాధిస్తేనే, ఈ దేవుని పూజిస్తేనే మీకు ఆహారం పెడతామంటే మీరేం చేస్తారు? ఏం చేస్తారు మీరు? ఆ దేవుడికి ఆ దండం పెడతారా లేదా? ఆ విగ్రహాన్ని పూజిస్తామా లేదా? ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం. కానీ దానియేలు చేయలేదు. నా దేవుడు నిజమైన దేవుడు, నన్ను ఎలా కాపాడాలో ఆయనకి తెలుసు, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో నాకు తెలుసు, దేవుని మనిషిని ఎలా గెలుచుకోవాలో నాకు తెలుసు అని దేవుడు దానియేలు మాట్లాడుతుండగా ప్రార్థన చేయట్లేదు రాజు. దానియేలు అనే వ్యక్తి మరి ప్రార్థన చేయట్లేదు. మీరు చెప్పిన మాటను అతిక్రమించాడు, మీరు చెప్పిన ప్రార్థన చేయమన్న దాన్ని అతిక్రమించాడు. అయితే దానియేలుని ఏం చేయాలంటే తీసుకుని పోయి సింహపు బోనులో వేయమన్నాడు. దేవుని కోసం అతిక్రమించవచ్చు, దేవుని కోసం మాట తప్పచ్చు. అక్కడ చేయమన్నది తప్పు. వాళ్ళు ఆ తప్పు చేయకుండా ఉండడం మంచిదే, ఎందుకంటే దేవుని కోసం అది. దేవుని కోసం ఏ తప్పైనా చేయొచ్చు. అయితే సింహపు బోనులో వేసిన తర్వాత ఆ దానియేలుని సింహము తినివేసిందా, తినివేయలేదా? తినివేయలేదు. సింహము ఒక మనిషిని చూసిందంటే ఇంకోడు చనిపోవడం ఖాయం. కానీ దేవుడు ఆ సింహంతో మాట్లాడాడు, ఆ సింహాన్ని నోటిని ఆపాడు. ఆ సింహము దానియేలు మీద దాడి చేయకుండా దేవుడు ఆ సింహాన్ని ఆపాడు. దేవుని యొక్క కృప దానియేలు మీద ఉంచాడు, దేవుని యొక్క దీవెన దానియేలు మీద ఉంచాడు. దానియేలు ఎంతో అద్భుతంగా ఎంతగానో దేవుని ఆరాధించే బిడ్డ కాబట్టి, దేవుని ఆరాధించే మనిషి కాబట్టి దానియేలు వైపు దేవుడు చూశాడు. మన వైపు చూస్తున్నాడా? మన వైపు చూస్తున్నాడా? ఒక్కసారి మన మనసులో మనం పరీక్షించుకోవాలా. ఈ లోకానుసారంగా జీవించడం ఎంతో భాగ్యం కాదు. ఈ లోకానుసారంగా అందరూ జీవిస్తారు. కానీ ఈ లోకానుసారాన్ని వదిలేసి ఎప్పుడైతే మనం దేవుని వైపు చూస్తామో దేవుని యొక్క దీవెనలు అద్భుతంగా ఉంటాయి. ఇంకో అతని గురించి చెప్పుకుందాం. ఒకసారి చదువు అమూల్య, 32వ అధ్యాయము 1వ వచనం.
తన అతిక్రమములకు పరిహారము తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందిన ధన్యుడు.
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఇక్కడ మనం చూసినట్లయితే తన పాపమును ఒప్పుకొని దేవుని యొక్క ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడంట. అంటే మనం ఇక్కడ చూసినట్లయితే మనం కొన్ని కొన్ని పాపములు చేస్తుంటాం. మనం చేసే పాపాలు పెద్ద పెద్ద ఏం కాదు, చిన్న చిన్నయే. దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, అబద్ధ సాక్ష్యాలు చెప్పడం, మగవాళ్ళైతే డ్రింకింగ్ చేసి భార్యని హింసించడం, ఇంట్లో కుటుంబాల్లో నెమ్మది లేకపోవడం, ఇవన్నీ చిన్న చిన్న పాపాలే. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు కూడా చిన్న పాపం ఒక తప్పు ఒకటి చేసి ఉన్నాడు. ఏమి చేసి ఉన్నాడంటే ఒక స్త్రీ స్నానం చేస్తుండగా చూసి ఉన్నాడు.
చూసి ఉన్న తర్వాత అతను చేసింది తప్పు, అతను చేసింది పాపం అని చెప్పి దేవుడు ఏం చేసి ఉన్నాడంటే అతని విషయంలో చాలా కోపపడి తన శత్రు సైన్యం అంతను కూడా అతని మీదకి, రాజ్యాలు కదా అప్పుడు ప్రతి రాజ్యం ప్రతిరోజు యుద్ధాలు, ఏదో ఒక యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అయితే దేవుడు తోడుగా లేడు, ఇంకా దావీదుకు తోడుగా లేడు. ఒక గొర్రెల కాపరిని తీసుకుని వచ్చి మహారాజుని చేశాడు. దావీదు ఎవరు? ఒక గొర్రెల కాపరి. గొర్రెల కాపరిని తీసుకొని వచ్చి మహారాజుని చేశాడు. మహారాజుని చేసిన తర్వాత అతను చేసిన పాపం వల్ల ఆ మహారాజుకి ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. అయితే ఎప్పుడైతే దావీదు మహారాజు తన పాపమును ఒప్పుకున్నాడు, దేవా నేను చేసింది పాపమయ్యా, నేను చేసింది తప్పయ్యా, నన్ను క్షమించు తండ్రి అని చెప్పి మోకరించి కన్నీటి ప్రార్థన చేసుకుని ఉండగా దేవుడు మరలా తన యొక్క దీవెనలు, తన యొక్క తోడు దావీదు మహారాజు వెనకాల ఉంచాడు. నిత్యము తోడుగా ఉన్నాడు. ఎప్పుడైతే తన పాపమును క్షమించమని అడిగాడో, ఎప్పుడైతే నేను చేసిన తప్పు దేవా నన్ను క్షమించయ్యా, నన్ను నేను చేసింది నేను ఇంకెప్పటికీ తీర్చుకోలేనయ్యా, ఒక్కసారి నా వైపు చూడయ్యా నా దేవా అని చెప్పి ఎంతగానో పెద్దగా బెగ్గరించి ఏడ్చి దేవుణ్ణి అడిగితే దేవుడు మరలా తన కృపను దావీదు మహారాజు మీద ఉంచాడు. ఇంకో విషయం మనం చూసినట్లయితే యోసేపు గురించి తెలుసుకుందాం. పాపము చేయకుండా, మనం ఏ నేరము చేయకుండా నిందలు మోసే వాళ్ళు కూడా ఉంటారు. నిందలు మోసే ప్రతి ఒక్కడు పాపం చేసాడని కాదు, నిందలు మోసే ప్రతి ఒక్కడు నేరం చేశాడని కాదు. అయితే యోసేపు విషయంలోకి వచ్చినట్లయితే యోసేపు తన అన్నదమ్ముల నుండి బయటకు వచ్చేసిన తర్వాత మరి ఒక రాజు దగ్గర ఉంటాడు. ఆ రాజు భార్య యోసేపు మీద మనసు పడుతుంది. మనసు పడినప్పుడు ఆమె యోసేపు ఏం చేశాడంటే, ఇది చాలా తప్పు, నేను దీనికి అంగీకరించను, నాతో ఒకరోజు గడపాలని యోసేపుని ఆ రాజు భార్య కోరింది. నేను దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను, నేను ఈ తప్పు చేయనని చెప్పి ఆ రూములో నుండి పరిగెత్తే వ్యక్తిని చొక్కా పట్టుకొని ఆ చొక్కా లాగేసుకుంది. అయితే ఈ లోకము చూసిన దాన్ని నమ్మేదానికన్నా కూడా చూడకుండా చూసిన దాన్ని ఎక్కువ నమ్ముతాడు. అతను చేసింది ఏ నేరం లేదు, పాపం ఏ తప్పు చేయలేదు. ఆమె రమ్మన్నమ్మటిని ఎల్లుంటే చాలా గొప్పగా ఉండేవాడు. రాజుభార్య కదా, ఏ లోటు ఉండేది కాదు, ఏ బాధ ఉండేది కాదు, ఏ చింత ఉండేది కాదు. కానీ యోసేపు దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క బిడ్డ కాబట్టి నేను ఈ తప్పు చేయకూడదని చెప్పి తప్పించుకొని పరిగెడుతుంటే ఆ రాజు భార్య నన్ను రేపు చేయబోయాడు, మానభంగం చేయబోయాడు, అతన్ని పట్టుకోండి అంటే అతన్ని జైల్లో వేయడం జరిగింది. దేవుడైనా ఊరుకుంటాడా? దేవుడేమైనా చూస్తూ ఊరుకుంటాడా? తన బిడ్డకు కష్టం వచ్చినప్పుడు చూస్తూ ఊరుకుంటాడా? అదే దేశానికి ప్రధానమంత్రిని చేశాడు.
ఆ రోజు ఆ తప్పు చేస్తుంటే గుర్తింపు లేని వ్యక్తిగా ఉండేవాడు. దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఆ తప్పును చేయలేదు. అదే దేశానికి ఒక ప్రధానమంత్రిగా దేవుడు అతన్ని ఎంచబట్టబడ్డాడు. మనము కూడా అలాగే ఉండాలి. పాపము చేయని వాడు ఎవరూ లేడు, ఒక్కడు కూడా లేడు. ప్రతి ఒక్కరు కూడా మన పాపములను క్షమించి దేవా, ఎంతకాలం నేను నిన్ను ఎరగక ఈ లోకాచారంగా జీవించాను, ఈ లోకాచారంగా జీవించాను. క్షమించయ్యా. కన్నీటితో అడగండి, కన్నీటితో ప్రార్థించండి. దావీదు రోజుకు 7 సార్లు ప్రార్థన చేసుకునేవాడు. కుదిరితే 7 సార్లు చేసుకునేవాడు, కుదరకపోతే 3 సార్లు చేసుకునేవాడు. ప్రధానమంత్రి స్థానంలో ఉన్నవాడు దేవుణ్ణి అంత ఘనంగా ఆరాధిస్తుంటే చిన్న చిన్న పనులు చేసుకుని మనము ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా దేవుణ్ణి స్తుతించాలి? ఒక్కసారి మీ మనసును మీరు పరీక్షించుకోండి. దేవుని యొక్క కృప లేకపోతే మనం ఏమి చేయలేము. దేవుని యొక్క దీవెన లేకపోతే మనం ఏమి చేయలేము. దేవుని యొక్క తోడు లేకపోతే మనం ఏమి చేయలేము. దేవుణ్ణి కాదని మనం ఏమి చేయలేము. ఒక్కసారి గమనించండి. మనం దేవుని రాజ్యంలో మనం ఉండాలంటే, పరలోక రాజ్యంలో మనం ఉండాలంటే ప్రతిసారి నేను చెబుతాను, బాప్టిజం అనేది చాలా ముఖ్యం. బాప్టిజం తీసుకున్నాక దేవుని రాజ్యంలో మనం భాగస్వామ్యం అవుతాం. బాప్టిజం అనేది లేకుండా ఉంటే ఈ దేవుని సన్నిధిలో మనం ఎన్ని పనులు చేసినా, దేవుని పాటలు పాడినా, దేవుని వాక్యం చెప్పినా, దేవునికి ప్రార్థన చేసినా అంత వ్యర్థమే. ముందుగా మనం చేయాల్సింది దేవుని ఎరగాలి, దేవుని నమ్మాలి, బాప్టిజం అనేది తీసుకోవాలి. మనం బాప్టిజం తీసుకున్న తర్వాత దేవునికి ఇష్టలుగా మనం ఉంటాం. దేవుని ప్రియ సంఘమా, మన సంఘంలో ఎవరైతే ఇంకా బాప్టిజం తీసుకోకుండా ఉన్నారో వాళ్ళు బాప్టిజం తీసుకోవడానికి సిద్ధపడాలి. వ్యర్థమైన భక్తి మనలో ఉండకూడదు, నిజమైన భక్తి మనలో ఉండాలి. దేవుని మనసు గెలుచుకునే విధంగా మన మనసు ఉండాలి. దేవుని ఆరాధించుకునే విధంగా మన మనసులు ఉండాలి. దేవునికి ఇష్టలుగా ఉండే హృదయాలు మనకు ఉండాలి. దేవుని హృదయం ఎప్పుడైతే మనం గెలుచుకుంటామో ఆ రోజు దేవుడు మనల్ని ఇష్టపడతాడు. ఈ లోకంలో ఏముండదు, సిమెంట్ రోడ్లు, సిమెంట్ బిల్డింగులు. ఏ పరలోక రాజ్యంలో అంతా బంగారమే. బంగారపు రోడ్లు, బంగారపు ఇల్లులు, పాలు తేనెలు ప్రవహించే పరలోక రాజ్యంలో స్థానం కల్పించుకోవాలి. కానీ ఈ లోకానుసారంగా 10 మంది మెప్పు కోసం కాదు. ఈరోజు 10 మంది నిన్ను మెప్పుతారు, ఎన్నో గొప్పలు చెప్పి నువ్వు అదిరా ఇదిరా అంటే ఎగిరి ఎగిరి పోతాం. కానీ అది కాదు, దేవుడు అది నచ్చట్లేదు. దేవుడు ఒకటే చెబుతున్నాడు, నా పట్ల విశ్వాసంగా ఉండండి, నన్ను నమ్మండి, వాక్యానుసారంగా జీవించండి. ఎప్పుడైతే మీరు నన్ను నమ్ముతారో అప్పుడు నేను మీకు తోడుగా ఉంటాను. దావీదు మహారాజుకి ఏ విధంగా తోడుగా ఉన్నాడో, యోబుకి ఏ విధంగా తోడుగా ఉన్నాడో, అదే విధంగా మనకు కూడా తోడుగా ఉండాలని చెప్పి ఈ రాత్రికాల సమయాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి దేవుడు ఈ రాత్రికాల సమయాన మనకిచ్చిన అవకాశాన్ని బట్టి మరి ఈ వాక్యం ఇంతటితో ముగించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆరాధించుకునే బిడ్డలుగా, దేవుని స్తుతించే బిడ్డలుగా, మరి మీరు హృదయాన్ని దేవునికి ఇచ్చే వ్యక్తులుగా మీరు ఉండాలి.